అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో మా కార్యాలయం నందు ఈ పొద్దు ప్రెస్ మీట్ కారణం ఏమంటే, గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి మీద మా వైఎస్ఆర్సిపి నుంచి సి రామచంద్రయ్య కానీ గడిగోట ద్వారకనాథ్ రెడ్డి కానీ ఈ పొద్దు 4 గంటలకు పార్టీ మారడం జరిగింది. దాని గురించి ప్రజలకు ఒక విషయం తెలియాలనే ఉద్దేశంతో మా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ మా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో రెండు మాటలు ప్రజలకు తెలియవల్ల, కార్యకర్తలకు తెలియవల్ల, నాయకులకు తెలియవల్ల అనే కారణంతో ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టాం. కారణం ఏమంటే, ప్రజాక్షేత్రంలో సి రామచంద్రయ్య కానీ ద్వారకనాథ్ రెడ్డి కానీ ఒక గ్రామంలో కానీ సి రామచంద్రయ్య వార్డులో కానీ ఎక్కడే కానీ ప్రజల సమస్య పరిష్కరించే లేదు. సొంతం వాళ్ళ ఆస్తుల విషయంలో, వాళ్ళ పదవుల విషయంలో కాపాడుకునింది తప్ప ఎక్కడ ప్రజల కోసం చేసిన చరిత్ర లేదు, లేదు, లేదు. ఆ ఉద్దేశంతో ఈ పొద్దు కూడా ఏదో జరిగిపోతుంది. ఈ పొద్దు వైఎస్ఆర్ కుటుంబంలో చీలిక వచ్చింది, షర్మిల గారిని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇస్తారు, ఇంకా గవర్నమెంట్ వస్తుందో రాదో, కాంగ్రెస్ పార్టీలో చేర్పించిన తర్వాత తెలుగుదేశం వస్తుందేమో, మాకు పదవులు కావాలనే ఒక ఉద్దేశంతో ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ సి రామచంద్రయ్య కానీ పోయినారు. వీళ్ళు ప్రజలకు చేసిన అయితే ఏ ఒక్క పని లేదు. కులాన్ని అడ్డం పెట్టుకున్న సి రామచంద్రయ్య కానీ, కులాన్ని అడ్డం పెట్టుకున్న ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ ఏ పొద్దు ప్రజలకు మేలు చేసిన చరిత్ర లేదు. అయితే ఈ పొద్దు మేము ఈ మా వైఎస్ఆర్సీపీ నాయకులం మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఒకటే, ప్రజలు గమనించండి. ప్రజలు ఏం చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి అవ్వ తాతకు, ప్రతి ఆడబిడ్డకు మేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి. వచ్చేది మా ప్రభుత్వం, మా గవర్నమెంట్, మా గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజారిటీతో రాయచోటితో సహా రాష్ట్రంలో వచ్చేది వైసీపీ గవర్నమెంటు. ప్రజలకు ఇంకా మేలు చేస్తాం. ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని, ప్రజలు ముఖ్యంగానే నాయకులు కాదు. ఇట్లాంటి సి రామచంద్రయ్య, ద్వారకనాథ్ రెడ్డి వెళ్ళిపోతేనే మీ పార్టీ భయపడి ఏం చేసేది ఏం లేదు. మేము ఏ పొద్దే కానీ ప్రజలకు మేలు చేయాలనేది మా నాయకుడి లక్షణం, ఏకైక లక్షణం. ప్రతి ఇంటికి, ప్రతి అవ్వతాతకు, ప్రతి ఆడబిడ్డకు, ప్రతి ఒక్కరికి మేలు చేయాలనేదే మా నాయకుడి లక్షణం. మా నాయకుడి లక్షణం పుంటి పుచ్చుకున్న మా శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటే కోరుకుంటున్నాడు, ప్రతి ఇంటికి మేలు జరగాల, ప్రతి కార్యకర్త తిరిగి చేసి మన గవర్నమెంట్ తీసుకొచ్చే బాధ్యత మీదే అని ఆ పొద్దు చెప్పినాడు, ఈ పొద్దు చెప్తున్నాం. మేము తిరిగి ఈసారి మా గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించుకొని, అదేవిధంగా మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ తెచ్చుకొని ప్రజలకు మేలు చేసి ప్రతి కార్యకర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాం.